నాది నీది ఏంటక్క, ఇది మన కుటుంబం, మనందరి గెలుపక్క అని ఆనంద భైరవి లీలావతికి చెప్తూ ఉంటే, అదేంటి వదిన గారు, ఇందాకలేమో మీ అబ్బాయి దర్శన్ మాత్రమే అంతా కష్టపడ్డట్టు దానికే ఫలితం వచ్చినట్టు అందరిలో మాట్లాడారు, నా అల్లుడు ఏమాత్రం కష్టపడినట్టు మాట్లాడారు. అవన్నీ నాకు తెలుసు, కానీ మీరు మాత్రం మీ దర్శన్ మాత్రమే కష్టపడ్డాడు అందుకే గెలుపు సాధించాడు అన్నట్టు మాట్లాడారు. బయట వాళ్ళంతా మీరు చెప్పింది నమ్ముతారు కానీ మేం చెప్పిందైతే నమ్మరు కదా అని కాంచన ఆనంద భైరవితో అంటూ ఉంటే, కాంచన మధ్యలో వచ్చి మాకు మాకు గొడవలు పెట్టాలని చూస్తే ఊరుకోను అని ఆనంద భైరవి కాంచనకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆనంద, కాంచన అన్న దాంట్లో తప్పేముంది? తను మాట్లాడింది తను చెప్పింది కరెక్టే కదా, మేము బాధపడుతుంటే చూడలేక మాట్లాడింది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అక్క అది కాదు అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే, వద్దు ఆనంద, మన మధ్య మాటలు దారి తప్పాయి, అందుకే ఎవరి తీరాన వాళ్ళ బ్రతుకుతూ వేరు కాపురాలు పెట్టుకుంటే మంచిది ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటే కాంచన అనన్య సంతోషపడుతూ ఉంటారు. అది కాదక్క అని ఆనంద భైరవి అంటూ ఉంటే, ఈసారికి ఊరుకుంటున్నాను ఆనంద, నెక్స్ట్ టైం జరిగేది ఇదే అని లీలావతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఏడుస్తూ, నాకు దక్కాల్సిన కనీస గౌరవం నాకు దక్కకుండా చేశారు అని రోహిత్ అన్న మాటలను గుర్తు చేసుకుని బాధపడుతూ రూమ్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటే అనన్య చిటిక వేసి ఆనంద భైరవిని పిలుస్తుంది. ఏంటత్తయ్య గారు, ఎంతో కష్టపడి పెంచుకున్న పూలవనంలో నేను నిప్పు రగిల్చాననుకుంటా? పెద్ద కోడలుగా ఈ ఇంట్లో పెత్తనం చలాయించాల్సిన నన్ను పిచ్చిదానిలా చేసి ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ఎప్పటికప్పుడు నన్ను ఇబ్బంది పెడుతూనే వచ్చారు కదా అత్తయ్య గారు. ఇక మీ ఆటలు సాగవు. మీరు ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఈ ఆనంద నిలయాన్ని చిత్తు చేయబోతున్నాను. ఇక రోజులు దగ్గర పడుతున్నాయి, రోజులు లెక్క పెట్టుకోండి. ఎంతో సంతోషంగా ఈ ఆనంద నిలయంలో ఉన్న మీరు రోజు రోజుకి ఏడుస్తూ కుంగి కృషించిపోతారు, చూస్తూ ఉండండి. అతి త్వరలోనే నేను చెప్పింది జరుగుతుంది అత్తయ్య గారు. ఇన్ని రోజులు మీరు ఎదుట పడ్డప్పుడు అందరూ మిమ్మల్ని గౌరవించేవాళ్ళు. ఇక మీదట నువ్వెందుకు ఎదుట పడ్డావు అని భారంగా భావించి మొహం తిప్పుకుని పోయే రోజులు కూడా రాబోతున్నాయి. ఇన్ని రోజులు మీ పేరులో ఉన్న ఆనందం ఇక మీదట మీ మొహంలో ఉండదు. రోజులు లెక్క పెట్టుకోండి. లేకపోతే ఈ అనన్యను టార్గెట్ చేసి ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ పిచ్చిదాన్ని చేసి కూర్చోబెట్టావు కదా. ఇక ఈ అనన్య అంటే ఏంటో ఈ ఆనంద భైరవికి చూపిస్తాను. నేను ఈ ఇంట్లో అడుగు పెట్టిందే ఈ ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేయడం కోసం, చిత్తు చేయడం కోసం. నా ప్లాన్లు ఎప్పటికెప్పుడు తిరగ కొడుతూనే ఉన్నావు. ఇక నా టైం నడుస్తుంది ఆనంద అత్తయ్య గారు అని చెప్పి అనన్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఆనంద భైరవి చిటిక వేస్తుంది.
అనన్య వెనక్కి తిరిగి చూస్తూ ఉంటే ఏవో నాలుగు వెర్రి కూతలు కోసి వెళ్ళిపోతుంటే నువ్వే గ్రేట్ అనుకుంటున్నావా ఏంటి పిల్ల పిచ్చుక అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అత్తయ్య గారి మనసులో మాటల్లో ఏమాత్రం పొగరు తగ్గలేదే అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నా పొగరు తగ్గటానికి నేనేమైనా నువ్వు ఆడించే ఆట బొమ్మను అనుకుంటున్నావా? నువ్వు నాలుగు మాటలు మాట్లాడగానే బెదిరిపోతా అనుకుంటున్నావా? ఈ సామ్రాజ్యాన్ని కూల్చే దమ్ము ధైర్యం ఎవరికి లేవు అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. అబ్బో, మాటల్లో పొగరు కొంచెం కూడా తగ్గలేదు, ఎందుకనంటావు అని చెప్పి అనన్య ఆనంద భైరవిని అంటూ ఉంటుంది. నువ్వు బెదిరిస్తే భయపడటానికి, నువ్వు తిడితే బాధపడటానికి ఇక్కడ ఉంది ఎవరనుకుంటున్నావే? ఆది పరాశక్తిలో పుట్టిన ఆనంద భైరవి. నా అక్క ఏదో రెండు మాటలు అన్నదని నా రోహిత్ బాధపడ్డాడని చెప్పి నేను వాటిని బాధగా తీసుకొని ఈ ఇంటిని ముక్కలు చేస్తానని ఎలా అనుకున్నావే? వాళ్ళు ఎన్ని మాటలన్నా కూడా సంతోషంగా స్వీకరిస్తాను. ఇది నా ఇల్లు, వాళ్ళు నా వాళ్ళు, సో what అని చెప్పి ఆనంద భైరవి తన చేతిలో ఉన్న ఫ్లవర్ వాజ్ని విసిరి కొడుతుంది. ఇక ఆనంద భైరవి అనన్య చేతిలో వాచ్ పెట్టి ఈ వాచ్ని నీ దగ్గరుంచు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఈ వాచ్లో ఉన్న టైంని లెక్క పెడుతూ ఉండు, మూడే మూడు రోజులు, మూడు రోజులకు మించి నువ్వు ఈ ఇంట్లో ఉండలేవు, ఉండనివ్వను అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటే అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. చివరికి నువ్వు అడుక్కునే స్థాయికి దిగజారిపోతావు ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన తర్వాత అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. It's okay, నేను చెప్పింది అర్థమైంది కదా అని ఆనంద భైరవి కొంచెం దూరం వెళ్ళి కింద పడ్డ ఫ్లవర్ వాజును తీసి అనన్య చేతిలో పెట్టి, నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళలేకపోతే ఉరి వేసుకొని చచ్చిపోవాలనుకుంటే ఇది తీసుకో, అడ్వాన్స్ హ్యాపీ డెత్ డే అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లీలావతి వాళ్ళు బాధపడుతూ బెడ్రూమ్లో ఉంటారు. ఇక అప్పుడు ఆనంద భైరవి దర్శన్ లహరిని తీసుకొని లీలావతి ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తుంది. అక్క, ఏంటక్కా ఈ ఇంట్లో అందరికన్నా కూడా నాకు నువ్వే ఎక్కువక్క, అలాంటి నువ్వు ఇలా ఉండటం నాకు అసలు నచ్చట్లేదక్క. దర్శన్ ఏదో అనుకోకుండా శరణ్య గురించి చెప్పాడే కానీ రోహిత్ని తక్కువ చేయాలని కాదక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అవును పెద్దమ్మ, నాకు హెల్ప్ చేసిన శరణ్య గురించి రెండు మాటలు మంచిగా చెప్దామనుకున్నానే కానీ అన్నయ్యను తక్కువ చేయాలని ఎప్పుడూ అనుకోలేదు. మీకు గౌరవం దక్కకపోతే మాకు గౌరవం దక్కినట్టా పెద్దమ్మ, మనమంతా ఒకటే కుటుంబం పెద్దమ్మ, మన అందరికీ గౌరవం దక్కినట్టే అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అక్క, నీ తరువాతే ఎవరైనా అక్క, నువ్వు అలా బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నానక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆనంద, దర్శన్ మీ ఇద్దరు ఎందుకు నాకు ఇంతలా సంజయ్షీలు చెప్తున్నారు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఏదో మాట వరుసకి ఊ అంటే సరిపోదక్క, నువ్వు మనస్ఫూర్తిగా మాతో ప్రేమగా ఉండాలక్క.
లహరి ఎవరు? నీ కూతురు కాదా? రేపు లహరి పెళ్ళక్క, లహరి పెళ్ళికి లహరి పక్కన కూర్చొని కన్యాదానం చేయాల్సింది ఎవరక్క? నువ్వు బావగారే కదా అని చెప్పి ఆనందభైరవి అంటూ ఉంటుంది. ఇక లీలావతి ఆనంద వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. అవును పెద్దమ్మ, అమ్మతో ఎప్పుడు కూడా నువ్వే అంటావు కదా లహరి నీ కూతురు కాదు నా కూతురని, మరి రేపు కన్యాదానం చేయాల్సింది నువ్వే కదా, ఇప్పుడు నువ్వు ఏడుస్తూ ఉంటే నాకు అసలు నచ్చట్లేదు పెద్దమ్మ అని చెప్పి లహరి ఏడుస్తూ ఉంటుంది. ఇక లీలావతి కంటతడి పెట్టుకొని లహరిని దగ్గరికి తీసుకొని హగ్ చేసుకుంటుంది. లహరి, నువ్వు రేపు పెళ్లి కూతురువి, నీ కళ్ళు కాటుకతో మెరవాలి కానీ కన్నీళ్లతో తడవకూడదమ్మా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అక్క, నువ్వు ఏ విషయం కూడా మనసుకు తీసుకోకక్క అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అవును పెద్దమ్మ, ఇది మన కుటుంబం అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. మీరు ఇంతలా చెప్పాలా ఆనంద? ఏదో చిన్న చిన్న అపార్థాలు అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి, పదండి పెళ్లి ఏర్పాట్లు చేద్దాం అని లీలావతి చెప్తూ ఉంటే ఇక ఆనందభైరవి, లహరి, దర్శన్ కంటతడి తుడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇక రోహిత్ అలాగే కోటేశ్వరరావు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. లీలావతి, కాంచన, అనన్య మాత్రమే రూమ్లో ఉంటారు. ఏంటి వదిన గారు మీరు ఎంత అమాయకురా అసలు? ఆనంద వదిన గారు వాళ్ళ అమ్మాయి పెళ్ళని చెప్పి నాలుగు మాటలు కళ్ళ కళ్ళబొల్లి కబుర్లు చెప్పేసరికి మీరు ఇలా కరిగిపోయారేంటి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఇక లీలావతి ఆలోచించి, కాంచన వింటున్నాను కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడితే ఊరుకోను, ఇది ఈ ఇంటి ఆడపిల్ల పెళ్లికి సంబంధించిన విషయం, ఏది ఏమైనా సరే నాకు ఈ ఇంటి పరువు పోవడం ఇష్టం లేదు, ఈ ఇల్లు గౌరవంగా ఎప్పుడు అందరి ముందు తలెత్తుకొనే ఉండాలి, దానికోసం నేను ఏమైనా చేస్తాను, పెళ్ళి అయిపోయే వరకు నేను సైలెంట్గా ఉంటాను, పెళ్లి తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో నాకు తెలుసు అని చెప్పి లీలావతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటమ్మా ఈవిడేమో ఆ ఆనంద భైరవి వచ్చి నాలుగు మాటలు చెప్పగానే కరిగిపోతుంది, ఆవిడ చూస్తే నాకు మూడే రోజులు గడువు పెట్టి వెళ్ళింది అని చెప్పి అనన్య కాంచనతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్, సమీర ఇద్దరు కలిసి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు అనన్య, కాంచన ఇద్దరు కూడా ప్రకాష్ సమీరల దగ్గరకు వస్తారు. ప్రకాష్, ఏంటి ఏదో ఆలోచించి ప్లాన్ చేసినట్టు అలా తిరుగుతున్నారు, సిగ్గుగా లేదా ఇలా అని చెప్పి అనన్య ప్రకాష్ని అడుగుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు అనన్య అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఆ మాట చెప్పడానికి సిగ్గుగా లేదా? రేపు ఆ లహరి మెడలో తాళి పడిపోతుంది, తాళి పడ్డ తర్వాత నువ్వు ఏం చేయలేవు, అది ఒక పోలీసోడికి భార్య కాబోతుంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ప్లాన్ చేయలేదంటే ఏమీ ఆలోచించలేదని కాదు, ఆలోచించాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.